జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, అలాగే గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలోనే, అంటే తొందరగా యాక్చువల్లీ గురువు వచ్చేసి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలండి. అలాంటిది గురువు అతిచారంగా అంటే తొందరగా నెక్స్ట్ హౌస్కి రావడం అనేది సో జరుగుతున్నది ఈ ఒక సంవత్సరంలో. ఈ సంవత్సరం ఒకటే కాదండి, దాదాపు 2032-33 వరకు కూడా ఆయన తొందరగా రాశులు మారడము, మళ్ళీ వక్రించడము, మళ్ళీ వెనక్కి వెళ్ళడము, మళ్ళీ నెక్స్ట్ హౌస్కి వెళ్ళడము, ఇట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి సో గురుగ్రహ ఒక రాశి మార్పు అతిచారంగా ఈ ఒక మాసంలో కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు అక్టోబర్ 17 వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక బుధుడు అక్టోబర్ 3వ తేదీ వరకు ఆయన కన్యా రాశిలో, తదుపరి తులారాశిలో వచ్చే సంచారం. అక్టోబర్ 24వ తేదీ వరకు మాత్రమే తులారాశిలో బుధుడు సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో వచ్చే సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ వరకు ఆయన సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు అక్టోబర్ ఈ ఒక మాసంలో 27వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి స్వక్షేత్రమైన వృశ్చికానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ఈ ఒక ద్వాదశ రాశుల వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా చూడండి, ఈ గోచారం అనేది గోచారంలో ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్లానెటరీ పొజిషన్ మారుతూ ఉంటుంది. అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి. ఆ గ్రహాలు బట్టి మనము ఈ ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనము చెప్పబోతున్నాం. అయితే ఒక రాశిలోనూ కూడా లక్షల మంది ఉంటారండి. అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు. దీన్ని అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వజాతకం అని ఉంటుంది. అంటే వైయక్తిక జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుందో దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారో తెలీదు, బట్ ఇది ఫ్యాక్ట్ అండి. ఓన్లీ గోచారంలో రాశి ఫలితాలు ఫలానా రాశికి బాగుంది, ఫలానా రాశికి గురుబలము, గురుబలం అనగానే లైక్ మనకంతా మంచి జరుగుతుంది, గురుబలం వచ్చేసింది. గురుబలం అంటే ఒక సంవత్సరం ఉంటుంది అంతే.
మిగతా అంతా కూడా మన టోటల్ లైఫ్ స్పాన్ వచ్చేసి మన జాతకరీత్యా ఉన్న దశాభుక్తులు, ఏదైనా దోషాలున్నా లేదా దశాభుక్తులు, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు గురుబలం అని చెప్తాం. ఈ గురుబలం వచ్చిన వెంటనే అంతా మంచి జరుగుతుంది, అంతా అయిపోతుంది, మన లైఫే సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అది గురుబలం అంటే చూడండి, వర్ష అంటే ఈ ఒక ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. దశాభుక్తి కనుక బాగాలేకపోతే గురుబలం మీకు వచ్చి ఉంది. సో ఈ దశాభుక్తి మీ జాతకరీత్యా దశాభుక్తి బాగోలేదు, సో మీకు గురుబలం వచ్చింది. సో గురుబలం అప్పుడు ఎలా పనిచేస్తుంది? సో ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది, అంటే ఎక్కువ ఉపయోగానికి రాదు, ఏదో కొద్దిగా హెల్ప్ అవుతుంది, కొద్దిగా మంచిగా ఉంటుంది, పాజిటివ్ మైండ్ వస్తుంది, ఇవన్నీ జరుగుతాయి. టోటల్ హోల్ మొత్తం జీవితంలో ఇలా జరగదు. సో గురుబలం అంటే తాత్కాలికం మాత్రమే, దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో సో అప్పుడు మనకి జ్యోతిష్యం శాస్త్రం మీద ఒక అవగాహన పెరుగుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. 2025 అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి గత కొన్ని రోజుల నుంచి కూడా ఈ పంచమ శని, అర్ధాష్టమ రాహు ప్రారంభమైంది, అష్టమ గురువు, ఇలా ఈ ఒక నెగిటివిటీ ఎక్కువగా మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. అంటే తెలియని భయము, ఏదో భయంలాగా అనిపించడము, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ మీద ఇంట్రెస్ట్ రావడము, అంటే అది మనకి తెలియదు, దాని మీద ఇంట్రెస్ట్ చేయడం, సారీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, షేర్ కొనుక్కోవాలి, ఇట్లాంటివి ఏదో ఒకటి నెగిటివిటీ కనిపించడము. తర్వాత అనవసరమైన ఫ్రెండ్ సర్కిల్ పెరగడము, తర్వాత రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు పెరగడము, తెలియని భయము, భార్యాభర్తల మధ్య ఆ అన్యోన్యత తగ్గడం లాంటిది, ఇలా ప్రతి ఒక్కటి కూడా. అలాగే గృహ మార్పిడి, సడన్గా ఇల్లు చేంజ్ అవ్వడము, ఇట్లాంటివన్నీ మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ ఒక అక్టోబర్ 18వ తేదీ నుంచి ఏదైతే గురుగ్రహ మార్పు అనేది ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా కీలకంగా మారబోతుందని తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పంచమ స్థానంలో ఉంటున్న శని మీద గురువు ఒక దృష్టి పడుతుంది కాబట్టి నెగిటివిటీ తగ్గుతుంది, నెగిటివ్ ఆలోచనలు తగ్గుతాయి. అంటే పాజిటివ్గా ఆలోచిస్తారు, పాజిటివ్గా వెళ్ళే ప్రయత్నాలు చేసుకుంటారు. చాలా నెగిటివిటీ తగ్గి ఇన్ని రోజులు ఏదైతే అనవసరమైన భయం కావచ్చు, ఏదైనా అయిపోతుందేమో అని అనుకున్న, ఏదైనా అయిపోతుందేమో అని ఒక భయం పడి ఉండొచ్చు, లేదా రాంగ్ ఇన్వెస్ట్మెంట్ మీద ఇంట్రెస్ట్ వచ్చి అక్కడే కొంచెం డిస్టర్బెన్సెస్గా ఫీల్ అయ్యి కన్ఫ్యూజన్ ఏర్పడి ఉన్నట్లు కనుకైతే ఈ గురు దృష్టి పడుతుంది కాబట్టి ఆ రాంగ్ ఇన్వెస్ట్మెంట్ నుంచి తప్పించుకుంటారు, అనవసరమైన భయం తగ్గుతుంది.
కాస్త పాజిటివ్ మైండ్ పెరుగుతుంది, పాజిటివ్గా ఉండగలుగుతారు. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. తీర్థక్షేత్రాల దర్శనాలు కలిసి వస్తాయి మీకు. ఎప్పటి నుంచో తీర్థక్షేత్రాలకు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ సమయంలో తీర్థక్షేత్రాల దర్శనాలు చేసుకునే ఆస్కారాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఈ చదువుల మీద ఎవరైనా స్టూడెంట్స్ చదువుల మీద అశ్రద్ధ చూపిస్తూ ఉన్నట్లు కనుకైతే ఇక మీద కొంచెం పాజిటివ్గా శ్రద్ధ చూపించి బాగా చదువుకునే ఆస్కారాలు కనిపిస్తూ ఉంటాయి. ఇలా కొంచెం పాజిటివ్గా మీకు బాగుంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి. అయితే ఉద్యోగం విషయంలో ఎవరైతే వృశ్చిక రాశి వాళ్ళు ఉద్యోగం విషయంలో ఎవరైనా ఉద్యోగాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి కొంచెం జర్నీస్ ఎక్కువ చేయడం లాంటిది ఇట్లాంటివి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత మీకు పాజిటివ్నెస్ కనిపిస్తూ ఉంటుంది. అక్టోబర్ 18 వరకు కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ అనిపించడము, నెగిటివిటీ ఉండడము, సంతానం విషయంలో ఇబ్బందులు, తర్వాత స్నేహితులు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లాంటిది, తెలియని నెగిటివ్ ఆలోచనలు కావచ్చు, పనులు అక్కడికక్కడే ఆగిపోవడము, వేగంగా మీరు చేయలేకపోతూ ఉంటారు. సో ఇలాంటివన్నీ ఉంటాయి. అంటే అక్టోబర్ 18వ తేదీ తర్వాత గురువు గ్రహ మార్పు అనేది ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా కీలకంగా మారబోతుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి దశాభుక్తి కనుక బాగుంటే మరింత ప్లస్గా ఉంటుంది. అయితే వృత్తి వ్యాపారాల్లో అన్నిటిలో కూడా ఆలోచన విధానంలో అన్నిటిలో కూడా అక్టోబర్ 18 వరకు కూడా నెగిటివిటీనే కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. తర్వాత ఈ ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత అక్టోబర్ 18వ తేదీ నుంచి పెరుగుతుంది అనే చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి ఆరాధన చేసుకోండి. తప్పనిసరిగా దక్షిణామూర్తిని ఎంత మీరు పూజిస్తారో, దత్తాత్రేయుణ్ణి ఎంత పూజిస్తారో, ఎందుకంటే గురువు శని దృష్టి పడుతుంది కాబట్టి దక్షిణామూర్తి, దత్తాత్రేయ, శివుడు, కాలభైరవుడిని మీరు ఎంత మంత్రాలు పఠించుకుంటూ ఉంటారో కాన్సన్ట్రేషన్ ఇచ్చి మీకు అంతా పాజిటివ్గా ఉండబోతుంది. ఇక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ సమస్యలను ఏది చెప్పుకోరాదు. డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ ఖచ్చితంగా ఉండాలి. అది ఉంటేనే వేదిక్ ఆస్ట్రాలజీ చెప్పొచ్చు. హ్యాపీగా ఈజీగా మీకు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ దశాభుక్తి జరుగుతుంది, ఇంకా ఎప్పటి నుంచి బాగుంటుంది, ఏ పరిహారాలు పాటించాలి. పరిహారాలు అనగానే చాలా సింపుల్గా ఉంటాయండి, సర్కస్ చేస్తూ మీరే చేసుకుంటూ వెళ్ళాలి. అలాంటి సింపుల్ రెమెడీసే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.